గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే ఎక్కడికెక్కడికి గుంటలు గుంటలుగా ఉంది వ్యవస్థ మొత్తం అంతా. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి చోట గ్రామం ఎగ్జాంపుల్ మనం ఎక్కడ తీసుకోకర్లా, తెనాలి రోడ్డు చూసారా, అది వచ్చేసరికి చాలా అభివృద్ధి ఎలా ఉందంటే క్షణంలో. నేను మొన్న రీసెంట్గా వెళ్ళాను. అంత గత ప్రభుత్వంలో వెళ్ళినప్పుడు వచ్చేసరికి కింద కారుకి బాడీకి కింద తగిలేసి చాలా ఇబ్బందులు పడి ఏంట్రా బాబు మనకి పరిస్థితి అనే దారుణమైన పరిస్థితుల్లో నుంచి మొన్న రాగానే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే వచ్చారో ఆయన రాగానే రోడ్డు మరమ్మతులన్నీ మొత్తం కూడా కంప్లీట్గా విజయవాడ నుంచి తెనాలి వరకు కంప్లీట్ రోడ్డు అనమాట వేసి అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తాకి జస్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట.
అంటే వైసీపీలు అంటున్నారు అసలు అక్కడక్కడ ఇంకా అసలు రోడ్లే పూర్తి చేయలేదు, వర్షం వచ్చిందంటే గుంటలు.
ఎందుకు చేయలే? గత 5 సంవత్సరాల్లో కొడాలి నాని ఉన్నాడు. గుడివాడ ఎగ్జాంపుల్ తీసుకుందాం, కంకిపాడు దగ్గర నుంచి గుడివాడ రోడ్డు ఎలా ఉందో మీకు తెలియదా? మరి ఆ రోడ్డు అంతా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇప్పుడే సార్ లాస్ట్ 5 ఏళ్లలో కనీసం అట్లీస్ట్ గుంటలు కూడా పొడవలేదు కదా కొడాలి నాని. ఏం చేశాడు ఎమ్మెల్యే? ఎమ్మెల్యే గుండా ఏం చేస్తున్నాడు కొడాలి నాని? అసలు ఏదో నోట్లో గుట్టక వేసుకున్న వాళ్ళకి వచ్చి ఆడిని ఆడిని వీడిని వాళ్ళ ఇంట్లో వాళ్ళని వీళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టుకోవడం చెప్తే ఏముంది అభివృద్ధి? ఇక్కడే అంతకుముందు గుంటల్లో వెళ్ళి రోడ్డు మీద యాక్సిడెంట్లు అయి పడిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు, ఇప్పుడు బాగానే ఉంది కదా.